పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు నాయన, నీకు స్తోత్రములు. మా తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రభా, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మలను ఎంతో క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా నీ సన్నిధిలో చేర్చినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా నాయన, నీ సన్నిధిలో మేము ప్రార్థనలు యాచనలు నీకు సమర్పిస్తున్నాము. కృతజ్ఞతాస్తుతులతో సమర్పిస్తుంటుండగా తండ్రి, మీరు సమస్తమును అంగీకరించి మాకు తప్పకుండా జవాబిస్తారని మేము ఎంతగానో నిన్ను స్తుతించి అడుగుతూ ఉంటున్నాము. దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా తండ్రి, ఈ దినం నాయన మేము కుటుంబముల కొరకు ప్రార్థనలు చేస్తున్నాము. తండ్రి, ప్రతి కుటుంబంను ఆశీర్వదించండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దీవించండి. పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఎదుటికి మేము ఒక కుటుంబంగా వస్తున్నాము. దేవా ప్రభా, నీ సన్నిధిలో నాయన నీ యొక్క దైవికమైన నడుపుదలను కోరుతూ ప్రార్థిస్తూ ఉన్నాము. మా తండ్రి, మేమంతా కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ, ఒకరి పట్ల ఒకరు ఎంతో సానుభూతి కలిగిన వారంగా, ప్రేమ కలిగిన వారంగా, ఒకరినొకరు అర్థం చేసుకునేవారుగా మా తండ్రి దేవా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ప్రభా సానుకూలంగా ఒక్కొక్కళ్ళము కూడా వ్యవహరించుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ప్రభా, కుటుంబ జీవితము నీవిచ్చినటువంటి ఒక గొప్ప వరము తండ్రి. ప్రభా, నీవు ఏర్పాటు చేసిన ఒక చక్కటి వ్యవస్థ మా తండ్రి దేవా. కుటుంబము, ప్రతి కుటుంబము కూడా సంఘములో ఒక భాగంగా ఉంటుండగా మా తండ్రి, సంఘము ఎంతో స్థిరంగా చక్కగా ఉండాలి. సంఘము చక్కగా కట్టబడాలి అంటే ప్రతి కుటుంబం కూడా కట్టబడాలి. దేవా ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా ఐకమత్యం ఉండాలి, బలం ఉండాలి. మా ప్రభా, ఐకమత్యమే మహాబలము అని మరి సామెతలో చెప్పినట్లుగా మా తండ్రి దేవ, మేమంతా కూడా ఐకమత్యంగా ఉంటేనే తండ్రి సంఘం ఎంతో బలంగా ఉంటుంది. ప్రభా, సంఘముగా మేము మరి నీ యందు విశ్వాసంతో విశ్వాసుల సంఘముగా, సార్వత్రిక సంఘములో భాగముగా ప్రభా మేము నీ రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తుంటుండగా నాయన మా ప్రభా, మమ్ములను మాలో ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నీ యొక్క ఆత్మీయతతో నింపండి. ఆత్మతో ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేయండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి, మమ్మల్ని ఆవరించండి. దేవా ప్రభా, మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి. మాలో ఉన్నటువంటి అడిక్షన్స్ కానీ, మాలో ఏ ఏ బలహీనతలున్నా ప్రతి బలహీనతను కూడా ప్రతి ఒక్కరిలో నుంచి తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి యెహోషువ ఏ విధంగా చెప్తున్నాడో తండ్రి, మరి ఇశ్రాయేలీలతో అతను చెప్తూ అంటున్నాడు, మా ప్రభా, యెహోవాను సేవించటం మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని చెప్పినట్లుగా ప్రభా, ప్రతి ఒక్కరము కూడా మేమంతా కూడా ఆ యొక్క ప్రార్థన బలముగా చేయనట్లుగా సహాయం చేయండి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ప్రభా, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ప్రభా తండ్రి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. కృప చూపించండి తండ్రి, కృప చూపించండి ప్రభా. మా కుటుంబంలో నీ సమాధానము నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అత్తమామలు, కొడుకు కోడలు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నాయన అందరూ కలిసికట్టుగా ఉండాలి. తల్లిదండ్రులు, కొడుకు కోడలు, వారి వారి పిల్లలు, వారి పిల్లలు, మరి కుటుంబంలో ఉన్న ఇతర సభ్యులు, అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు అందరూ కూడా నాయన ఎంతో ఐకమత్యంగా, ఎంతో సంతోషంగా ఉండాలని తండ్రి మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాము ప్రభా. మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబంలోని ప్రతి సభ్యులు కూడా నాయన ఒకరి పట్ల ఒకరు ప్రేమ, సానుకూలత కలిగి జీవించినట్లుగా ప్రభా, స్నేహభావం కలిగి సంతోషంగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ యొక్క ఆశీర్వాదములు, నీ యొక్క కృప మా అందరిపైన కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ యొక్క కాపుదల మా చుట్టూ ఉంచండి, మా ఇంటి చుట్టూ ఉంచండి, మా మధ్యలో ఉంచండి, మా ఒక్కొక్కరి చుట్టూ ఉంచండి. అవును ప్రభా, మరి అపవాది కుటుంబాలను విచ్ఛిన్నం చేయడానికి ఎంతగానో ఎదురు చూస్తూ దాడి చేయడానికి ప్రయత్నిస్తుండగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా కుటుంబాలని మీరు ఎంతగానో ఆదరించండి. మా కుటుంబంలో ప్రొటెక్షన్ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. క్షేమం కొరకు, భద్రత కొరకు మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా సేఫ్గా ఉంచమని, ఎలాంటి కీడు మాకు తాకకుండా ప్రభా మీరు మమ్మలను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి మార్గములలో, నీతి మార్గములలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి విధమైన అపాయం నుంచి, ప్రతి విధమైన ఆపద నుంచి, హాని నుంచి, కీడు నుంచి మమ్మలను తప్పించి మరి నీ యొక్క గైడెన్స్ మాకు అనుగ్రహించమని. మా జీవితాలలో మేము అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. అనేక మార్లు ఎన్నో సమస్యలు వచ్చి మీద పడుతూ ఉంటాయి ప్రభా. అయినా కానీ తండ్రి, ఆ ప్రతి సమస్యలో కూడా మేము కలిసికట్టుగా పోరాడగలిగే కృపను దయచేయండి ప్రభా. నాయన, ఒకవేళ ఇంకొకళ్ళు ఒకరికి సహాయం చేయలేకపోయినప్పటికీ కూడా మా ప్రభా ప్రార్థన సహకారం తప్పకుండా ప్రతి ఒక్కరిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ప్రార్థన ద్వారా ఒకరినొకరు సహకరించుకుంటూ ప్రభా ప్రతి సమస్యను కూడా అపవాది దాడి అయినా సరే మేము కలిసికట్టుగా ఎదుర్కొనేలాగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఆరోగ్యంగా ఉంటూ అందరి ముఖ్యంగా చిన్న పిల్లలను వారు ఎంతో చక్కగా గైడ్ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, కదలలేని వారు, ఒకవేళ లేవలేని వారు, పడకలపై ఉన్నవారు ఉన్నట్లయితే ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను మీరు లేవనెత్తి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, మరి కుటుంబంలో భార్యాభర్తల ఉద్యోగ జీవితాల విషయంలో మీ యొక్క సహాయం అనుగ్రహించండి. వారు ఎక్కడికి తిరుగుతున్నప్పటికీ తండ్రి, ఎక్కడ పని చేస్తున్నప్పటికీ వారి ఉద్యోగ జీవితాలలో, వారి యొక్క ఉద్యోగ స్థలములలో వారికి మంచి స్థలమును, మంచి అధికారులను, మంచి కొలీగ్స్ను అనుగ్రహించి అందరూ సంతోషంగా ఉండగలిగే కృపను దయచేయండి ప్రభానైనా. మరి నీ కుటుంబంగా ఉన్న విశ్వాసుల కుటుంబం వారు ఎక్కడ పని చేస్తున్నప్పటికీ నీ ప్రభా నీకు మహిమకరంగా, నీకు మహిమ తెచ్చువారిగా జీవించటానికి ప్రభా, ఇతరులకు వెలుగు చూపేవారుగా, ఇతరులకు మార్గం చూపేవారుగా ఉండినట్లుగా వారిని మీరు తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వారి యొక్క రాకపోకలందు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. వారు ఎక్కడ తిరుగుతున్నా వారి యొక్క వాహనాలపైన నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. వారు నడుస్తున్న ప్రతి స్థలాన్ని కూడా మీరు ఆశీర్వదించి ప్రభా, ఎక్కడ ఎవరికి ఎటువంటి గాయములు కానీ ఎటువంటి ప్రమాదములు కానీ కలుగకుండా కాపాడండి. అవును ప్రభా, మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మీరు నడుస్తుండగా తండ్రి నీ వారికి రాయి తగులకుండా, వారి పాదములకు రాయి తగులకుండా మీరు మీ దూతలను కాపుదలుగా ఉంచుతానని చెప్పారు ప్రభా. మా తండ్రి, ఆ యొక్క ధైర్యంతోనైనా ప్రతి ఒక్కరు కూడా నిన్ను ప్రార్థించుకొని నీ పైన ఆధారపడుతూ నాయన ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. నిరంతరము మీరు మా రాకపోకలందు కాపాడే దేవుడు ప్రభా, మా కుడి ప్రక్కన నీడగా నిలిచు దేవుడు, కునుకగా నిద్రపోక కాపాడే దేవుడు, మా ప్రయాణములందు మమ్మలను నా రాకపోకలందు తోడుగా ఉండే దేవుడు మా తండ్రి, మిమ్మల్ని ప్రార్థించి అడుగుతుంటున్నాము.
ప్రభా మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా నాయన సంతోషంగా మరి బయట పనులు చేసి వచ్చినప్పటికీ కూడా ఇంట్లో కూడా సంతోషంగా ఎలాంటి చిరాకులు, ఎలాంటి కలతలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలిసికట్టుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి పిల్లలను దీవించండి. చిన్న పిల్లలు ఉన్నట్లయితే వారిని నీ కాపుదలలో భద్రంగా ఎదుగునేలాగా చేయండి. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. మా ప్రభా మరి నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయండి. ప్రతి ఒక్కరిని ప్రభా మరి మీరు చక్కగా పెంచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా కుటుంబంలో సంతోషంగా అందరూ కూడా నైనా వారిని చక్కటి మార్గంలో పెంచేటట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. చిన్న బిడ్డలు ఆడుకునే ప్రతి స్థలంలో కూడా నైనా మీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా మరి యవనస్తులను, విద్యార్థులను అందరినీ కూడా దీవించండి. చదువుకుంటున్నటువంటి ఆ బిడ్డలను ప్రభా మీరు అధికమైన ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఏ సబ్జెక్టులో వారికి జ్ఞానము కొదువగా ఉన్నదో ఆ జ్ఞానమును వారు అడిగి నీ దగ్గర అడిగి ధారాళంగా పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అతన్ని ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా, ఎలాంటి అడిక్షన్స్కి గురి కాకుండా ప్రభా మీరు వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిపై ఎలాంటి దాడులు, సాతాను దాడులు రాకుండా ప్రభా మరి తల్లిదండ్రులు, మరి ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు అనేక మంది అందరూ కూడా ప్రభా వారి కొరకు ప్రార్థించినట్లుగా వారి హృదయాలలో ప్రేరణ దయచేసి ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ వాళ్ళ చుట్టూ నీ రక్తపు కంచె వేయినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. కలిసి ప్రార్థించినట్లుగా సహాయం చేయండి. కలిసి ప్రార్థించే కుటుంబము ఎప్పటికీ కూడా స్థిరంగా ఉంటుంది ప్రభా. దేవా తండ్రి ప్రతి కుటుంబాన్ని మీరు ఒక వరముగా ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉంటున్నారు ప్రభా. ఆ వరమును తండ్రి మేము ఎంతగానో అది ఒక బహుమానంగా ఇచ్చిన ఆ కుటుంబాన్ని మేము ఎంతగానో జాగ్రత్తగా మరి కాపాడుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కీర్తనలో రాయబడినట్లుగా ప్రభా మరి కీర్తనాకారుడు గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు అని రాయబడినట్లుగా తండ్రి మీరు ఆశీర్వదించండి. కుమారులను ఆశీర్వదించండి, గర్భఫలమును ఆశీర్వదించండి ప్రభా. నాయన మరి ప్రతి ఒక్కరి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి నాయన. ప్రతి కష్టార్జితమును నాయన మీరు జాగ్రత్తగా వారు కాపాడుకునేలాగా కృప చూపించండి. అనవసరంగా ఖర్చులు చేసి వ్యర్థంగా నష్టపోకుండా ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన ఆలోచన కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవ, మరి ఇంట్లో మరి భార్య పిల్లలు అందరూ కూడా ద్రాక్షవల్లిలాగా తండ్రి భోజనం చుట్టూ ఒలివ మొక్కలలాగా ఉండే పిల్లలు ఉండు లాగున తండ్రి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించే దేవుడవు తండ్రి, వృద్ధులను దీవించే దేవుడవు, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించే దేవుడవు మా ప్రభా. మరి స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ స్వస్థతతో ఆరోగ్యముగా ఉండునట్లుగా సహాయం చేయండి. ఎవరైనా అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నట్లయితే ప్రభా తప్పకుండా వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నట్లయితే నైనా వాళ్ళని దీవించండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యంతో వారిని ఇంటికి తీసుకురండి మా ప్రభా. నైనా మరి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే వాటన్నిటిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఏ ఇంట్లో అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో, ఏ ఇంట్లో అయితే నైనా అప్పుల సమస్య ఉన్నదో ఆ కుటుంబంలో మీరు సహాయం అనుగ్రహించండి తండ్రి ప్రభా. నీ కృప చూపించండి. నీ మార్గములు అనేక మార్గములను తెరవండి ప్రభా. వారి ఎదుట మార్గములను తెరిచి వారు ఆ అప్పుల సమస్యలో నుంచి బయటపడినట్లుగా సహాయం చేయండి మా ప్రభా. తండ్రి, మరి వారు చేస్తున్నటువంటి ఏ ఉద్యోగమైనా, పని అయినా, బిజినెస్ అయినా ప్రభా, ఏ పనైనా సరే తండ్రి మీరు అద్భుతంగా ఆశీర్వదించండి. వారి చేతి పనిని మీరు ఆశీర్వదించండి ప్రభా. వారిని అభివృద్ధిలోనికి తీసుకురండి. వారి కుటుంబంలో సంతోషము సమాధానము, ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషము సమాధానము కలుగును గాక, ఆరోగ్యము ఐశ్వర్యము కలుగును గాక ప్రభా. నీ మహిమైశ్వర్యంలో నుంచి సమస్తమును కూడా మీరు ఇవ్వగలిగినటువంటి గొప్ప దేవుడు తండ్రి మా ప్రభా. ఏ కుటుంబంలో ఎవరికి ఏమి అవసరత ఉన్నదో మీరు ఎరిగిన దేవుడు ప్రభా. ప్రతి ఒక్కటి అడగక మునిపే అక్కర్లను తెలిసినటువంటి దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరి అక్కర్లను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా కొదవలతో ఉండకుండా తండ్రి, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అన్న, లేమి కలుగదు అన్న రీతిలో నీ పైన పూర్తిగా ఆధారపడి తండ్రి సంపూర్ణమైనటువంటి ప్రొటెక్షన్ నీ నుంచి పొందుకొనిలాగున, ప్రొవిజన్ నీ ముందు నుంచి నీ నుంచి పొందుకొనిలాగున ప్రభా ప్రతి ఒక్కరిని ఆ విధంగా ప్రార్థన పైన ఆధారపడి జీవించలాగున, నీ పైన ఆధారపడి జీవించలాగున ప్రతి ఒక్కరికి నేర్పించండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని ఆ విధంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో తీసుకుంటున్నటువంటి ఏ నిర్ణయాలైనా తండ్రి ప్రభా మరి నీ చిత్త ప్రకారం తీసుకొనుటకు వారికి కావాల్సిన జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా నైనా ప్రార్థనాపూర్వకంగా నీ యొక్క నడుపుదలలోనే వారు నిర్ణయాలు తీసుకొనిలాగున, ప్రాముఖ్యమైన నిర్ణయాలు అన్నీ కూడా తండ్రి నీ చిత్త ప్రకారం తీసుకొనిలాగున మరి పెద్దల నుంచి చిన్న చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరూ నేర్చుకొని చిన్న విషయమైనా సరే పెద్ద విషయమైనా సరే తండ్రి ప్రభానైనా వారు నీ పైన ఆధారపడినట్లుగా ప్రార్థించి పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మేము ఎంచుకునే ఎంపికలన్నీ కూడా నీ చిత్త ప్రకారంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ తండ్రి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా క్షమాపణ ప్రార్థన చేయనట్లుగా నేర్పించండి తండ్రి. ప్రతి ఒక్కరము తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా మా పాపములను ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నట్లుగా ప్రతి దినము ప్రతిసారి కూడా మేము మా తప్పులను ఒప్పుకుంటూ క్షమాపణ పొందుకునేలాగున మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఇంట్లో శాంతిని కుమ్మరించండి, ప్రశాంతత అనుగ్రహించండి. కీచులాటలు, కలహాలు, గొడవలు ఇలాంటివి ఏమీ లేకుండా, మనస్పర్ధలు లేకుండా ప్రభా మరి అందరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఎంతో సానుకూలతతో ఒకరి పట్ల ఒకరు ప్రేమతో వ్యవహరిస్తూ సంతోషంగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి బలమును అనుగ్రహించండి, ఆత్మీయ బలము అనుగ్రహించండి. ప్రతి సవాళ్ళని లైఫ్లో ఎదుర్కొనే సవాళ్ళన్నింటినీ కూడా ధైర్యంతో ఎదుర్కొనే కృపను దయచేయండి. అపవాదిని ఎదిరించే కృపను, ధైర్యమును వారికి అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, కుటుంబంలో ప్రతి తరంలో ఉన్న వారందరి కొరకు కూడా మేము ఎల్లప్పుడూ ప్రార్థించే కృపను దయచేయండి. మా రక్త సంబంధికులను, వారి పిల్లలను, వారిని ప్రతి ఒక్కరిని గురించి కూడా జ్ఞాపకం చేసుకుని మేము ఎల్లప్పుడూ ప్రార్థనలు చేయనట్లుగా, అదేవిధంగా ప్రభా కష్టంలో ఉన్న వారందరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేసే ఆలోచన, తర్వాత ఆ విధమైనటువంటి నిర్ణయాలు, కృప అనుగ్రహించండి. కుటుంబం అంతా కలిసి మరి ఆ విధంగా ప్రార్థనలు చేయనట్లుగా కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే కృపను దయచేయండి. ఎల్లప్పుడూ కూడా ప్రభా మేము కుటుంబంగా ఎల్లప్పుడూ స్తుతించాలి, ఎల్లప్పుడూ నిన్ను కీర్తించాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ప్రభా నీ యొక్క ఆరాధనలు మేము చేస్తూ ఎంతో సంతోషంగా గడపాలి. ఆ విధమైనటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. మా తండ్రి, ఈ దినము ఆ ఇంట్లో ఏ కుటుంబంలోనైనా ఎవరైనా ఇంటర్వ్యూలకు హాజరవుతుంటే వారికి తప్పకుండా విజయం అనుగ్రహించి మంచి ఉద్యోగం అనుగ్రహించండి ప్రభా. నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. వివాహములు కావలసిన వారు ఉన్నట్లయితే తప్పకుండా చక్కటి వివాహ సంబంధాలు చూపించండి మా ప్రభా. నైనా మీరు సమస్తం చేస్తారు, ప్రతి ఒక్కరిని గురించి ఆలోచించే దేవుడు అంటున్నారు నాయన. మా ప్రభా ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభా. సంతానం లేకుండా ఉన్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు ప్రార్థిస్తూ ఉంటే ప్రభా వారి ప్రార్థనలు మీరు అంగీకరించండి. మీరు అద్భుతాలు చేయదేవుడు, ఆశ్చర్యకార్యములు చేయదేవుడు నాయన. మరి వారికి కావాల్సిన సంతోషకరమైన వార్త, శుభవార్తను వారికి అనుగ్రహించండి ప్రభా. నాయన గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే సుఖమైన ప్రసవం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రివైన దేవా, నీ యొక్క పేరిటనే కదా, నిన్ను బట్టే కదా పరలోకమందు కానీ భూమి మీద కానీ ప్రతి కుటుంబం కూడా మరి కుటుంబము అని పిలువబడుతున్నది. మా ప్రభా తండ్రి, మేము నీ కుటుంబంగా ఉన్నాము. మీరు మా కుటుంబంలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండండి తండ్రి ప్రభా. మరి తండ్రి, మీ ఎదుట మేము మోకాళ్ళుని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే తండ్రి, మరి పౌలు గారు చెప్పినట్లుగా ప్రభా, మా అంతరంగ పురుషుని యందు ప్రతి ఒక్కరం కూడా శక్తి కలిగి నీ యొక్క ఆత్మ వలన బలపరచబడినట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా. మా హృదయములలో క్రీస్తు నివసించినట్లుగా, విశ్వాసం ద్వారా నివసించినట్లుగా సహాయం చేయండి. నీ మహిమైశ్వర్యం చొప్పున మాకు సమస్తము దయచేయండి దేవా ప్రభా. మేము సంపూర్ణత యందు పూర్ణులగునట్లు, దేవుని సంపూర్ణత యందు, నీ సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా. ప్రేమయందు, నీ ప్రేమయందు వేరుపారి స్థిరపడి ప్రభా, మేము ఆ ప్రేమ యొక్క లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు, జ్ఞానమునకు మించిన నీ ప్రేమను తెలుసుకోవడానికి తగిన శక్తి గలవారుగా ఉండునట్లుగా మమ్ములను దీవించండి ప్రభా. మా అందరి కొరకు, ప్రతి కుటుంబం కొరకు, కుటుంబంలోని ప్రతి సభ్యుల కొరకు నాయన ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మాలో కార్యసాధకమైన నీ శక్తి చొప్పుననే మేము అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తిగల నీకు ప్రభా మేము ఎంతగా ప్రతిసారి కూడా తరతరములు తండ్రి నీకు మహిమ కలుగునట్లుగా, మేము నిన్ను కీర్తించినట్లుగా, ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇలాంటి గొప్ప దేవుడు మాకున్నారని మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దీవెనలతో వారిని నిండార నింపండి. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి సంతోషము సమాధానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.